ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
ప్రతిపక్ష నాయక హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతానని మొరాయించుకు కూర్చున్న జగన్మోహన్ రెడ్డి ఎపిసోడ్ ముందుకొచ్చిన తర్వాత ఇప్పటిదాకా మరి పక్క రాష్ట్రం, గతంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆ తర్వాత ఏం జరిగింది, ముఖ్యంగా విడిపోయిన తర్వాత తమిళనాడు రాష్ట్రంలో ఈ అసెంబ్లీకి పోకుండా బహిష్కరించిన నాయకులు ఎవరు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు విషయం విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా బహిష్కరించిన నాయకులు, వాటి మీద సభ్యత్వం రద్దు అవుతుందా అనే సమ రాజ్యాంగ సమస్యను కూడా మనం మాట్లాడుకుందాం. మొద మొదటిగా పూర్వ చరిత్ర తీస్తే ఎనభై తొమ్మిదిలో చూసుకుంటే మనకు అప్పుడు జయలలిత ప్రతిపక్షంలో ఉన్నారు. అప్పటి ప్రతిపక్ష నాయకురాలిగా గుర్తింపు పొందిన ప్రతిపక్ష నాయకురాలిగా ఆమె ఉన్నది. అటు డిఎంకే కరుణానిధి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కరుణానిధి గారు జయలలితను చాలా అవమానిస్తూ చాలా అసెంబ్లీలో గొడవ చేసి చివరికి దుశ్శాసన పర్వాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఆమె చీర కొంగు అప్పటి ఒక మంత్రి లాగారు. కరుణానిధి ముఖ్యమంత్రి సాక్షిగా వాళ్ళందరూ కూడా చూస్తుండగా, అసెంబ్లీ స్పీకర్ చూస్తుండగా లాగారు. ఆమె ఒక రకంగా జుట్టు విరబోసుకొని వెళ్తూ ఒక శపథం తీశారు. ఏమనంటే, ఈ అసెంబ్లీకి నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తాను, కానీ ఇక అసెంబ్లీ ఆడ కడప దొక్కను, ముఖ్యమంత్రి కాకుండా అసెంబ్లీ కడప దొక్కనని చెప్పి ఎనభై తొమ్మిది సంఘటన గుర్తు చేస్తున్నాను. ఎనభై తొమ్మిది మార్చి ఇరవై నాలుగులో జరిగింది ఇది. ఆ సంఘటన గుర్తు చేసుకోవాలి. ఆమె ఆ తర్వాత రెండు మూడేళ్ళు అసెంబ్లీకి పోలే. తర్వాత ముఖ్యమంత్రిగా మళ్ళీ గెలిచిన తర్వాతనే ఆమె పార్టీ అన్నాడీఎంకే గెలిచిన తర్వాత కరుణానిధి ప్రతిపక్షంలో పడిపోయినారు. అప్పుడు ఆమె వచ్చింది. అంతకుముందు కరుణానిధి పదమూడేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన కూడా ఇట్లాంటి చిల్లర చిన్న చిన్న పనుల మీద చాలాసార్లు బహిష్కరించారు, కానీ భీషణ శపథం చేసి బహిష్కరించబడలేదు. కానీ అప్పుడు కూడా కరుణానిధి అసెంబ్లీకి పోకుండా చాలా బహిష్కరించిన సందర్భాలు ఉన్నాయి. అంటే తమిళనాడులో ఒక ఒక ఒకసారి కరుణానిధి బహిష్కరించిన అసెంబ్లీని మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తానని అదే మన ఆయన ఆ రకంగానే ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. అట్లాగే జయలలితను కూడా అవమానపరిస్తే జయలలితను కూడా ముఖ్యమంత్రిగా అయ్యారు. కరుణానిధి బహిష్కరణలో ఆయన క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టడానికి వీల్లేదని చెప్పి అన్నాడీఎంకే సభ్యులు అప్పుడు గొడవ పెట్టారు. ఈ రెండు చూసాం. కానీ ఎక్కడా కూడా వాళ్ళు రెండు మూడు ఏళ్ళు అసెంబ్లీకి పోకపోయినా బహిష్కరించి మరి ఏదైతే మనకు భీషణ ప్రతిజ్ఞ చేసినా కూడా వాళ్ళు వాళ్ళ సభ్యత్వం ఎక్కడా కూడా రద్దు కాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా రద్దు కాదని నేను చెప్తున్నాను. అట్లాగే జయలలిత జైలుకు పోయినప్పుడు మాత్రం అప్పుడు పన్నీర్ సెల్వంను తాత్కాలిక ముఖ్యమంత్రిగా పెట్టారు. ఆయన పువ్వుల్లో పెట్టినట్టు పన్నీర్ సెల్వం కన్నీరు సెల్వం అనే పేరు తెచ్చుకున్నారు. ఆయన రా మళ్ళీ జయలలిత బయటకు రాగానే పువ్వులో పెట్టి ముఖ్యమంత్రి పదవి ఆమెకి అప్పగి అప్పగించారు. ఒక రకంగా చెప్పాలంటే భరతుడు కదా రామరాజ్యాన్ని ఎట్లా నడిపించారో అట్లా జయలలితకు భరతుడిలాగా మరి పన్నీర్ సెల్వం వ్యవహరించారు. అట్లా రెండుసార్లు జరిగింది ఆమె జైలుకు వెళ్ళినప్పుడు. తర్వాత మళ్ళీ రెండుసార్లు వరుసగా ముఖ్యమంత్రిగా గెలవడం, ఇవన్నీ చూస్తే అసెంబ్లీ సాక్షిగా ఆ వాళ్ళిద్దరు కూడా ముఖ్యమంత్రులుగా ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోతే రెండేళ్ళు మూడేళ్ళు వెళ్ళకపోయినా ఏమీ కాలేదు, సభ్యత్వం రద్దు కాలేదు. చట్టంలో ఎక్కడా లేదు. చట్టంలో ఏముందంటే అసెంబ్లీ సమావేశాలు జరగకపోతే రద్దు అవుతుంది. కానీ గమ్మత్ ఏంటంటే, దుర్మార్గం ఏంటంటే మనకు పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా చట్టం ఒకే రకంగా ఉండాలి కదా. పంచాయతీలో స్థానిక ప్రభుత్వాల్లో పంచాయతీల్లో వరుసగా మూడు మీటింగ్లకు హాజరు కాకపోతే సభ్యత్వం రద్దు అవుతుంది. వరుసగా మూడు మీటింగ్లకు, రెండు మీటింగ్లు హాజరై మళ్ళీ ఒక మీటింగ్ హాజరై రెండు మీటింగ్లు హాజరు కాక ఆ తర్వాత మళ్ళీ రెండు మీటింగ్లు మూడు మీటింగ్లు హాజరు కాకపోయినా ఏం కాదు, మళ్ళీ మూడో మీటింగ్ వరుసగా ఉండొద్దు. అట్లా పంచాయతీలో ఉంది, మండలాల్లో ఉన్నది, జిల్లా పరిషత్ స్థానిక ప్రభుత్వాలు అన్నీ ఉన్నాయి. కానీ అసెంబ్లీకి రూల్ లేదు, వరుసగా మూడు సార్లు హాజరు కాకపోతే ఏమవుతుందని లేదు. సంతకం పెట్టి ఒక రోజు హాజరైనట్టు చేసిపోతే కూడా ఈ సమస్య లేదు కదా, అటు రూలే లేదు దానికి. అట్లాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభ విషయానికి వస్తే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుందాం. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ బహిష్కరణ గొడవలు లేవు. అట్లాగే ప్రతిపక్ష స్థానం గురించి పట్టుబట్టిన సందర్భాలు లేవు. గతంలో మనకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఇరవై ఆరు మంది సభ్యులతోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. యాక్చువల్గా ఇరవై ఎనిమిది మంది సభ్యులు ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదు. అప్పుడు రెండు సభ్యు రెండు ఇద్దరు సభ్యులు తక్కువనే ఉన్నారు. కానీ పి జనార్దన్ రెడ్డిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. కానీ ఇక్కడ హోదా గురించి అడగలేదు, వాళ్ళు అడగలేదు, వీళ్ళు ఇవ్వలేదు. అయినా సరే సజావుగా ప్రతిపక్షం నడిచింది. ఒక్కడే ఉన్నా పోరాడిండు ఆయన, గట్టిగా ప్రజా సమస్య మీద పోరాడిండు. ఆ తర్వాత మరి అదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాజశేఖర రెడ్డి పాదయాత్ర తర్వాత అధికారంలోకి వచ్చింది. అంటే అట్లా ఉండాలి కానీ పోరాట పటిమని విడిచిపెట్టి అస్త్ర సన్యాసం చేసి మేము బయట పెడతా అంటే లాభం లేదు, నెంబర్ వన్. అట్లాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయడం, ఆ తర్వాత పదేళ్ల పోరాటం, దాంతో అయినా సరే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశానికే పట్టం కట్టారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పోటీ చేయలేదు. అప్పుడు నూట ఒక్క సీట్లు తెలుగుదేశానికి, ఐదు సీట్లు బీజేపీకి, జనసేన ఎట్లాగో పోటీ చేయలేదు. కానీ అరవై తొమ్మిది సీట్లు మన వైసీపీ కట్టబెట్టారు. కానీ అప్పుడు ప్రతిపక్ష హోదా దక్కింది. అయినా సరే ఆయన రెండేళ్ల ముందు నన్ను మాట్లాడలేవలేదు, నన్ను అవమానిస్తున్నారని చెప్పి, ఆయన మైక్ కట్ చేస్తున్నారని చెప్పి అసెంబ్లీ బహిష్కరించారు. రెండేళ్ల కాలం ఉండగానే ఆయన అసెంబ్లీ పోకపోతే ఏం కాలేదు. అప్పుడు బహిష్కరించిన నాయకుడిని కూడా ఏం చేయలేదు అప్పుడు. ఆ తర్వాత రెండు వేల మనకు పద్నాలుగు తర్వాత పంతొమ్మిది తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో పడిపోయాడు. రాజ మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు జరిగింది ఏంది? అప్పుడు కూడా అంతే, ఆయన భార్య మీద అవా అభాండాలు వేయడం, చాలా వ్యక్తిగత విమర్శలు చేయడం, ఆయన బోరును ఎరవడం, బయటకు పోయి అసెంబ్లీ సాక్షిగా ఆయన భీషణ శబ్దం చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు. నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తాను. అంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే శబ్దం చేశారు. రెండు వేల పదిహేడులో పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగానే తిరిగి వచ్చారు ప్రతిపక్ష నాయకుడి నుంచి. అట్లాగే రెండు వేల పది పంతొమ్మిది తర్వాత జరిగిన పరిణామాలు రెండు మూడేళ్ళు పోయిన తర్వాత ఇంకా మూడేళ్ల కాలం ఉండగానే మన చంద్రబాబు నాయుడు గారు అదే భీషణ ప్రతిజ్ఞ ప్రతి ప్రతిజ్ఞ చేశారు. అసెంబ్లీకి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఇప్పుడు అడుగుపెట్టారు. ఇప్పుడు కరెంట్ అఫైర్ ఏం జరుగుతుందంటే సేమ్ నన్ను ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రాను అని భీష భీష్మించుకొని కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇది జరుగుతున్న చరిత్ర. ఈ చరిత్ర అర్థం చేసుకుంటే ఏంటంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి పదవి పోతుంది అంటున్నారు. పోదు ఎట్టి పరిస్థితుల్లో. ఎవరు మూడేళ్ళు నాలుగేళ్ళు పోకపోతే నేను తమిళనాడు ఉదాహరణ, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఉదాహరణ ఉంది కనుక ఏ పదవి పోదు. గతంలో మనకు ఎక్కడా కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అసెంబ్లీకి రావడం లేదని ప్రతిపక్ష నాయకుడిని కానీ ఎమ్మెల్యేని కానీ సస్పెండ్ చేసిన సందర్భాలు లేవు. ఎమ్మెల్యేలు అనుచిత ప్రవర్తనకు సస్పెండ్ చేస్తారు, సభా హక్కుల ఉల్లంఘన చేస్తే సస్పెండ్ చేస్తారు, అంతే తప్ప ఇటువంటి సస్పెన్షన్ జరగలేదు. కనుక జగన్మోహన్ రెడ్డిని రప్పిస్తామనే ఈ పద్ధతి ఏదైతుందో రెండే రెండు రకాల సాధ్యమవుతుంది. ఒకటేమో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకుండా నేను వస్తాను చేయడం, రెండోది జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కల్పించడం. ఈ రెండే మార్గాలు, ఇంకో మార్గం ఏం లేదు. కనుక ఇప్పుడు దూషణ భూషణ తిరస్కారాల మధ్యన అసెంబ్లీ జరుగుతున్నది, వన్ సైడ్ జరుగుతున్నది, ప్రజలు గమనిస్తున్నారు. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు హాజరైతే ఒక మంచి పరిణామం ఉండేది. ఎందుకంటే ఆయన మైక్ కట్ చేసినా, ఆయన మాటలు ఆపినా, ఆయన సాగనీయకపోయినా ప్రజల్లో సానుభూతి వస్తుంది కదా. సరిగ్గా రెండుసార్లు అదే జరిగింది. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వచ్చింది, గెలిచారు. ఒక ఛాన్స్ చాలు, ఒక్కసారి చూడండి అంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తన భార్యను అవమానించాలని బోరు నేర్చి బయటకు పోతే అప్పుడు సానుభూతి వచ్చింది. అవన్నీ గెలుపులో ఇవన్నీ భాగాలే, అదొకటే కాకపోవచ్చు. కనుక అప్పుడు ఆయన గెలిచారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభకి వెళ్తే ఏం జరుగుతుందో చూడొచ్చు కదా. నిజంగా నేను అట్లా అవమానించినా లేకుంటే మైక్ కట్ చేసినా దాన్ని అప్పుడు అస్త్రంగా ఉపయోగించుకుని నేను రాననొచ్చు. కానీ ఢిల్లీ బహుత్ దూర, ఇంకా ఐదేళ్ళు ఉంది ఎలక్షన్స్. రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయని సంబరపడుతున్నారు వైసీపీ వాళ్ళు. కానీ నా ఉద్దేశం ప్రకారం జమిలీ ఎన్నికలు రావు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు జరుగుతాయి. ఇరవై తొమ్మిది కాకపోతే ఇరవై ఎనిమిదిలో జరుగుతాయి, వారు నెలల ముందు. కనుక దాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు సభకు వెళితేనే సభగా ఉంటుందని, చెరువు మీద అలిగితే వారిదే ఎండిపోతుందని మొరటి సామెతను గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
Please watch and subscribe for more updates Volga News.